Thumbnail and title చూశాక మీకు అనిపించి ఉండవచ్చు ఇది గబ్బిలం లాగుందే అని. అయితే పక్షి కాదంటారేంటి అని కూడా అనిపిస్తుంది. పైగా పాలిస్తుంది అంటారేంటి అని కూడా అనిపిస్తుంది. గబ్బిలం స్పెషాలిటీనే అదండి. గబ్బిలాన్ని ఇంగ్లీష్లో bat అంటారు. ఈ వీడియోలో దాని గురించి కొంచెం మాట్లాడుకుందాం. అలాగే ఇది తలక్రిందులుగా ఎందుకు వ్రేళ్లాడుతుంది అనేది కూడా తెలుసుకుందాం. గబ్బిలం పేరెత్తితే చాలు ఒళ్ళు గగురు పడుస్తుంది, ఒక రకమైన చిరాకు వస్తుంది, భయంగా కూడా ఉంటుంది. ఎందుకంటే ఇవి ఎగిరే పిశాచాల్లా ఉంటాయి, ఎంతో కంపు కొడుతూ ఉంటాయి. సడన్గా చూస్తే మామూలుగా భయమేదు. ఇవి డే టైంలో తిరగవు, మనుషులు తిరిగే ప్రదేశాల్లో ఉండవు. ఏ మారుమూల పాడుబడిన భవనాలో లేక పాడుబడి వాడకుండా ఉన్న ఇళ్ళో వీటికి నివాస స్థానాలు. గబ్బిలాలు పిల్లల్ని కంటాయి, పాలిచ్చి పెంచి పోషిస్తాయి. అందుకని ఇవి స్తన్యజీవుల కిందకు వస్తాయి, అంటే మ్యామల్స్ అన్నమాట. వీటికి వెన్నెముక ఉంటుంది. రెక్కలుండి ఎగురుతున్నా గబ్బిలం మాత్రం పక్షి కాదు. ఇది రెక్కలున్న స్తన్యజీవి. అంటే నిజంగా ఇదొక వింత జీవి అన్నమాటే కదా. గబ్బిలాలు చాలా ప్రాచీన జంతువులు. ఆరు కోట్ల సంవత్సరాల క్రితం నుండి భూమి మీద ఉన్నాయని మన శాస్త్రవేత్తలు తెలుసుకున్నారు. గబ్బిలాలలో సుమారు రెండు వేల రకాలు ఉన్నాయట. ఇవి ఎక్కువగా పురుగు పుట్రలను తింటాయి. కొన్ని గబ్బిలాలు పళ్ళు కాయలు తింటాయి. మరికొన్ని నిద్రపోతున్న జంతువుల రక్తాన్ని త్రాగుతాయి. ఇలా రక్తం తాగే గబ్బిలాల్ని రక్తపాయి గబ్బిలాలు అంటారు. పక్షి రెక్కలకు గబ్బిలం రెక్కలకు చాలా తేడా ఉంటుంది. పక్షి రెక్కలు ఈకలతో నిర్మించబడి ఉంటాయి, కానీ గబ్బిలం రెక్కలు చర్మంతో నిర్మించబడి ఉంటాయి. శరీరానికి రెండు వైపులా మన గొడుగులకు ఉండే చువ్వల్లాగా దాని ఎముకలు పొడవుగా పొడుచుకుని ఉంటాయి. ఆ ఎముకలకి చర్మం అంటి పెట్టుకుని ఉంటుంది. పక్షి ఎగిరితే రెక్కలు విచ్చుకుంటాయి కదా, ఇవి ఎగిరితే గొడుగులకు ఉండే గుడ్డలాగా వీటి చర్మం విచ్చుకుంటుంది, అంటే ఓపెన్ అవుతుందన్నమాట. వీటి శరీర నిర్మాణాన్ని బట్టి ఇవి తిన్నగా నిలబడలేవు. కారణం వాటి కాళ్లల్లో శక్తి లేకపోవడం. వాటి కాళ్లకు నడిచే శక్తి లేదు. అందుకని ఎగిరి వెళ్ళడమే అవి చేసే పని. సపోజ్ గబ్బిలం కనుక విశ్రాంతి తీసుకోవాలంటే అది దాని కాళ్లతో చెట్టు కొమ్మను గట్టిగా పట్టుకుంటుంది, తలక్రిందులుగా వ్రేళ్లాడుతుంది. అలా వేలాడడంలోనే విశ్రాంతి తీసుకుంటుంది. ప్రకృతిలో ఉండే రకరకాల జీవుల్లో, జీవరాశుల్లో ఒక్కో దానికి ఒక్కో స్పెషాలిటీ ఉంటుంది. ఇప్పుడు మనం చెప్పుకున్న విషయాలే గబ్బిలాలకి ఉన్న స్పెషాలిటీస్. ఇలాంటి చిన్న చిన్న ఇన్ఫర్మేటివ్ వీడియోస్ మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. దానికన్నా ముందు ఒక లైక్ చేయండి. మరెన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ ఇకపైన వస్తూనే ఉంటాయి. అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching this channel.